ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు నిలయం సిద్దిపేట అని, ఇప్పుడు ప్రకృతి కోసం మట్టి వినాయకులు పంచుతున్నారని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ప్రతి ఒక్కరూ ప్రకృతిని కాపాడాలని, సకల కార్యాలకు విఘ్నేశ్వరుణ్ణి మొదటగా పూజిస్తామన్నారు. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సేవలు దేశవ్యాప్తంగా వెళ్లాయని, 13 సంవత్సరాలుగా మంచు కొండల్లో సేవలు అందిస్తున్నారని వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానన్నారు. సిద్దిపేట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో జరిగిన మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆకర్షణ కన్నా ఆధ్యాత్మికత ముఖ్యమని, మట్టి గణపతే మహాగణపతి అని ప్రకృతి ప్రేమిద్దాం, మట్టి వినాయకులను పూజిద్దామని పిలుపునిచ్చారు. మానవ సేవయే మాధవ సేవ, ఆపదలో ఉన్నవారికి సేవ చేస్తే భగవంతుడికి సేవ చేసినట్టేనని చెప్పారు. ఖమ్మంలో వచ్చిన వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అన్ని రకాల వస్తువులు పూర్తిగా ధ్వంసమయ్యాయన్నారు. సిద్దిపేట నుంచి సేవలు అందించేందుకు చాలా ముందుకు వచ్చారని, సిద్దిపేట నుంచి రేపు 6 లారీల్లో సామాగ్రిని పంపిస్తున్నామన్నారు. ఖమ్మం వరద బాధితుల కోసం బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఒక నెల జీతం విరాళంగా ఇవ్వాలని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించారన్నారు. సిద్దిపేట కౌన్సిలర్లు కూడా ఒక నెల జీతం ఇవ్వాలని నిర్ణయించారని హరీష్ రావు వెల్లడించారు.
సిద్దిపేట అమర్నాథ్ అన్నదాన సేవా సమితి అనేది ఇవాళ దాని ఖ్యాతి, దాని సేవలు జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చింది. ఒక సిద్దిపేటకే పరిమితం కాలే, మన రాష్ట్రానికే పరిమితం కాలే, దేశం మొత్తం కూడా అమర్నాథ్ అన్నదాన సేవా సమితిని గుర్తుంచుకునేంత గొప్పగా మంచి సేవలు అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నాను. 13 సంవత్సరాల నుంచి మంచు కొండల్లో అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటువంటి యాత్రికులకు అక్కడ మంచినీళ్లు దొరకడమే కష్టం, ఇంత ప్రసాదం దొరకడమే కష్టం. కానీ ఆ మంచు కొండల్లో సిద్దిపేట నుంచి వంట వాళ్ళను సామాన్ తీసుకుపోయి ఆ భక్తులందరికీ కడుపు నిండా వేడివేడిగా భోజనం పెట్టి ఒక ఉత్తర భారత్, దక్షిణ భారతదేశం వాళ్ళనే కాదు, ఉత్తర భారతదేశం వాళ్ళ చేత కూడా శభాష్ అనిపించుకున్నది మన అమర్నాథ్ అన్నదాన సేవా సమితి. ఒక అంత గొప్పగా మనోళ్ళు పనిచేసింది, అది చాలా సంతోషం. అది హనుమాన్ భక్తులకు పెట్టే భోజనమైనా, కేదార్నాథ్ లో పెట్టే భోజనాలైనా, అమర్నాథ్ లో పెట్టే భోజనాలైనా, అసలు ఆధ్యాత్మిక కార్యక్రమాలకు, సేవా కార్యక్రమాలకు నిలయం మన సిద్దిపేట అని చెప్పి చెప్పుకోక తప్పదు. 13 ఏళ్లుగా అమర్నాథ్ లో సేవ చేసినారు. ఇప్పుడు 10 ఏళ్ల నుంచి మట్టి వినాయకులను పంపిణీ చేస్తూ ప్రకృతిని కూడా కాపాడే గొప్ప కార్యక్రమం చేస్తున్నందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ చెరువులను కాపాడడం, పర్యావరణాన్ని కాపాడడం ప్రతి పౌరుడి బాధ్యత. ఇది ఒక్కరిది కాదు, అందరి బాధ్యత. ఎంత రంగురంగుల వినాయకుడిని పెట్టాము, ఎంత పెద్ద వినాయకుడిని పెట్టామన్నది ముఖ్యం కాదు. ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత మనసును పెట్టి ఆ భగవంతుణ్ణి మనం పూజించామన్నదే చాలా ముఖ్యం.
మనం ఏ పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా ముందు వినాయకుడిని పూజిస్తాం, అంతేనా కాదా? సకల కార్యాలకు విఘ్నేశ్వరుడి పూజనే మనం విఘ్నేశ్వరుడిని ముందు ఆరాధించి ఏ కార్యక్రమం అయినా చేపడతాం. అన్ని విఘ్నాలు తొలగాలని, అంతా శుభం కలగాలని ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం పూజిస్తూ ఉంటాం. అందువల్ల ఆ విఘ్నేశ్వరుణ్ణి మనం ఎంత బాగా పూజిస్తాం అనేది ముఖ్యం. మట్టి గణపతులే మహాగణపతులు. మట్టి గణపతులు మనం ఎంత బాగా ప్రేమిస్తాం, దాన్ని ఎంత బాగా పూజిస్తాం అనేది ముఖ్యం. అదేవిధంగా ఇవాళ మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఆకర్షణ కన్నా ఆధ్యాత్మికత ముఖ్యం. ఎంత ఆకర్షంగా విఘ్నేశ్వరుడు ఉన్నారన్నది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత ఆధ్యాత్మిక చింతనతో మీరు పూజించారన్నదే చాలా ముఖ్యమైనటువంటిది. సో మనందరం కూడా ఈ మట్టి వినాయకులను పూజిద్దాం, పర్యావరణాన్ని ప్రేమిద్దాం, ప్రకృతిని కాపాడుకుందాం, మన చెరువులను మనం కాపాడుకుందాం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను.